హలో అండి, నమస్తే. నేను మళ్ళీ వచ్చేసాను ఇంకొక గోల్డ్ కలెక్షన్తో. సో ప్రజెంట్ వచ్చేసి మనం శ్రీరామ్ జ్యువెలర్స్లో ఉన్నాము. ఈ షాప్లో మనం షార్ట్ హారాలు, లాంగ్ హారాలు అన్నీ షేర్ చేశాను. సో ఇప్పుడు వీడియోలో ఏంటి అంటే ఇయర్ రింగ్స్ అండి. సో మనం ఒక పెద్ద హారం వేసుకున్నా వేసుకోకపోయినా కూడా జస్ట్ ఒక పెద్ద బుట్ట ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే చాలు, ఆటోమేటిక్గా మన ఫేస్లో ఒక మంచి కళ అయితే వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ అంటే నాకు పర్సనల్గా చాలా ఇష్టం. బుట్ట ఇయర్ రింగ్స్ అంటే మరీ అసలు చాలామంది ఆడవాళ్ళకి, తెలుగు అమ్మాయిలకి అందరికీ ఇష్టమైనవి బుట్టాలు అనమాట. సో ఈరోజు బుట్టాల్లో ఏంటి అంటే ఎక్కువ వేస్టేజ్ లేనివి, గోల్డ్ టు గోల్డ్ అనమాట. సో అట్లాంటి మోడల్స్ మీకు చూపిస్తాను. అంటే మనకి పచ్చలు, కెంపులు, సీజర్స్ ఇట్లాంటివి ఉంటాయి ఏంటంటే కొంచెం వేస్టేజ్ అవన్నీ కూడా ఉంటాయి కదా. సో అలా లేకుండా మీకు మంచిగా సింపుల్ డిజైన్స్, ట్రెడిషనల్గా ఉన్నవన్నీ చూపిస్తాను. వెయిట్ వచ్చేసి మనకి టెన్ గ్రామ్స్ దగ్గర నుంచి ఫార్టీ గ్రామ్స్ వరకు కూడా ఉన్నాయండి. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామా, వచ్చేసేయండి. సో ప్రజెంట్ వచ్చేసి మనం శ్రీరామ్ జ్యువెలర్స్లో ఉన్నామండి. హైదరాబాద్లో వీళ్ళకి త్రీ బ్రాంచెస్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ వచ్చేసి మనం అబిడ్స్లో ఉన్న బ్రాంచ్లో అయితే ఉన్నాము. అబిడ్స్లో టూ బ్రాంచెస్ ఉన్నాయి, అలాగే మెహదీపట్నంలో ఒక బ్రాంచ్ అయితే ఉంది. సో ఈ రోజు ఏంటి అంటే ఫెస్టివల్ లేటెస్ట్ కలెక్షన్ మీతో షేర్ చేస్తున్నాను. ఒకసారి కలెక్షన్ అంతా లుక్ వేసేయండి. సో వీడియోలోకి వెళ్ళి మనం కలెక్షన్ అంతా చూసే ముందు మీకు షాప్ అడ్రస్ ఒక్కసారి క్లియర్గా చెప్తానండి. ప్రజెంట్ మనం ఉన్నది శ్రీరామ్ జ్యువెలర్స్లో. ఇది వచ్చేసి గన్ ఫౌండరీలో ఉన్నటువంటి బ్రాంచ్ అనమాట. అంటే అబిడ్స్ కిందకే వచ్చేస్తుంది. అబిడ్స్లో మనకి చర్మాస్ ఉంది కదా, దానికి నియర్ బై ఈ స్టోర్ అయితే ఉంటుంది. అబిడ్స్లో రెండు బ్రాంచెస్ అయితే ఉంటాయండి. గన్ ఫౌండరీలో ఒక బ్రాంచ్ ఉంటుంది, మెయిన్ అబిడ్స్లో ఒక బ్రాంచ్ అయితే ఉంటుంది. అలాగే మెహదీపట్నంలో కూడా ఒక బ్రాంచ్ ఉంది. మొత్తం శ్రీరామ్ జ్యువెలర్స్ త్రీ బ్రాంచెస్ అయితే ఉన్నాయి. అన్ని బ్రాంచెస్ అడ్రస్ నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో ఈ షాప్లో ఏంటి అంటే మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీరు నేను చూపించిన జ్యువెలరీ కాకుండా మీరు ఇంకా ఏదైనా కలెక్షన్ చూడాలి అనుకుంటే చక్కగా వీడియో కాల్ చేసి షాపింగ్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ ఉంది, వరల్డ్ వైడ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే చేస్తారు. అలాగే కొన్ని జ్యువెలరీ పైన వర్క్ని బేస్ చేసుకొని fifty to hundred percent off ఇస్తున్నారండి మేకింగ్ ఛార్జెస్ పైన. సో అది కూడా మీరు స్టోర్ని విజిట్ చేస్తే చూసేయచ్చు. అండ్ ఇప్పుడు మన వీడియోలో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ ఈ నెంబర్కి సెండ్ చేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కోవచ్చు. అంటే ప్రైస్ ఎంత అవుతుంది, మేకింగ్ ఛార్జెస్ ఎంత అవుతాయి, ఎవ్రీథింగ్ మీరు మెసేజ్ చేయొచ్చు హ్యాపీగా. నేను అన్ని స్టోర్స్కి సంబంధించిన Google map links plus phone numbers అన్నీ మెన్షన్ చేస్తాను కాబట్టి మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్ని కూడా విజిట్ చేసేయచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామా మరి, వచ్చేసేయండి. షాప్ అడ్రస్ అంతా మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. నేను శ్రీరామ్ జ్యువెలర్స్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా డిస్ప్లే చేస్తాను. అలాగే అడ్రస్ అదంతా కూడా గూగుల్ మ్యాప్తో సహా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి మనం తక్కువ వెయిట్తో స్టార్ట్ చేద్దామండి. అంటే టెన్ గ్రామ్స్ నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాము. ఇంతకన్నా తక్కువ వెయిట్లో కూడా మీకు ఉంటాయి. మనకి ఫోర్ గ్రామ్స్, త్రీ గ్రామ్స్ అట్లాంటి మోడల్స్ కూడా ఉన్నాయి. బట్ మనం ఏంటి అంటే లాంగ్ హారాలు, షార్ట్ హారాలు అవి చూసాం కదా, వాటికి కాంబినేషన్లో సెట్ అయ్యేవి మీకు ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. సో ఇవి వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మోడల్ టెన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. సో కంప్లీట్గా గోల్డ్ కాంబినేషన్లోనే అండి. ఇంకా కింద మనకి గోల్డ్ హ్యాంగింగ్స్ బుట్టల్లాగా ఇచ్చారు, పర్ల్స్ ఇచ్చారు గోల్డ్వి. సో డిజైన్ అంతా కూడా చాలా డీటెయిలింగ్గా చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ మీరు చూసుకుంటే ఈ విధంగా ఉంది.
థ్రెడ్డింగ్ అంతా ఇట్లా ఉంటుంది బ్యాక్ సైడ్. సో ఇది ఒక ప్యాటర్న్. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్యాటర్న్ వచ్చేసి మనకి ట్వంటీ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. సో యాజ్ it ఈస్గా ఇదే తీసుకోవాలని ఏం లేదు, మీరు కావాలంటే బుట్టా చేంజ్ చేసుకోవచ్చు, పైన ఫ్రేమ్ చేంజ్ చేసుకోవచ్చు, లేదు అంటే మీరు తీసుకున్న హారంకి మ్యాచింగ్గా మీకు కస్టమైజ్ చేయాలన్నా కూడా కస్టమైజ్ చేసి ఇస్తారు. చాలా బాగుందండి ఈ బుట్ట కూడా. కింద మనకి గోల్డ్ హ్యాంగింగ్సే ఇచ్చేసారు వీటికి కూడా. ట్వంటీ గ్రామ్స్లో వస్తుంది ఇది మనకి. సో ఇది కూడా మనకి తక్కువ వెయిట్లోనే అండి, టెన్ గ్రామ్స్లో వచ్చేస్తాయి. సో అంటే ఒక తులంలో అన్నమాట మనకి ఇవి. ఇంకా ఎంత హెవీగా ఉన్నాయి చూసారు అసలు. ఇవి ఫంక్షన్స్కి పార్టీస్కి అట్లా పెట్టేసుకోవచ్చు. పది గ్రాముల్లో వచ్చేస్తున్నాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్ అండి. ఇది మనకి పదమూడు గ్రాముల్లో వచ్చేస్తుంది, థర్టీన్ గ్రామ్స్లో వస్తుందన్నమాట. సో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, కొంచెం హెవీగా ఉన్నట్టుగా కనిపిస్తుంది అండ్ సాలిడ్గా కూడా ఉందండి. మీరు ఇంకా కావాలంటే కింద మళ్ళీ వేరే హ్యాంగింగ్స్ ఏమైనా అటాచ్ చేసుకోవాలన్నా కూడా వీటికి చేసుకోవడానికి ఆప్షన్ కూడా ఉంది. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మోడల్ వచ్చేసి మనకి సెవెంటీన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ఇది డీటెయిలింగ్ అంతా చాలా బాగుంది. సో మీరు ఇక్కడ చూసుకుంటే బుట్ట పైన లక్ష్మీ అమ్మవార్లు ఉన్నారు. కంప్లీట్గా బుట్ట అంతా కూడా మనకి ఈ విధంగా లక్ష్మీ అమ్మవార్లతో హైలైట్ అవుతూ చాలా బాగుంది. సెవెంటీన్ గ్రామ్స్లో వస్తుంది ఇది మనకి. అండ్ ఈ ప్యాటర్న్ వచ్చేసి మనకి టెన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. పైన మనం హ్యాంగింగ్ చూసుకుంటే మామిడి పిందెల్లాగా వచ్చేసి కిందంతా కూడా ఇట్లా ఉంది. సో డిఫరెంట్గా ఉంది ఈ బుట్ట కూడా. సో ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్లో ఇవి ఉన్నాయండి, పదిహేను గ్రాముల్లో వచ్చేస్తాయి. ఇంతకుముందు లాంగ్ హారాలు చూపించినప్పుడు మీకు నేను కాసుల మాలలు చూపించాను కదా, కాసుల హారాలు. సో వాటిపైనకి కాంబినేషన్గా ఇవి భలే ఉంటాయండి. కాసులాగా వచ్చేసి వాటిపైన పికాక్స్ ప్లస్ లక్ష్మీ అమ్మవారి డిజైన్తో హైలైట్ చేశారు. అండ్ కెంపులు కూడా వచ్చింది. ఇదిగోండి దీంట్లో పికాక్ వచ్చింది, ఇందులో లక్ష్మీ అమ్మవారు వచ్చింది, కెంపులు డిజైన్తో హైలైట్ చేశారు. అండ్ పైన కూడా ఒక కాసు వచ్చి ఆ కాసులో మళ్ళీ లక్ష్మీ అమ్మవారు. సో ఇప్పుడు నేను ఒక హారం వేసుకున్నాను కదా, ఇది కాసుల హారం అన్నమాట. ఈ హారంకి ఈ ఇయర్ రింగ్స్ పర్ఫెక్ట్గా మ్యాచింగ్ అవుతాయి. సో ఇలా బోలెడన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. మీకు చూపిస్తే అసలు వీడియో లెంత్ సరిపోదు. దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ పేర్స్ అయితే ఉన్నాయి. నేను ఒక forty pairs thirty forty pairs వరకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు స్టోర్ను విజిట్ చేసినట్టయితే ఇంకా బోలెడంత కలెక్షన్ చూసేయచ్చు. ఈ బుట్టలు వచ్చేసి మనకి ట్వంటీ గ్రామ్స్లో వచ్చేస్తున్నాయండి. కొంచెం యూనిక్ డిజైన్ అంతా కూడా ఉంది, ఇది హెవీగా కూడా ఉన్నాయి. ట్వంటీ గ్రామ్స్లో వస్తాయి ఇవి. సో ఇదిగోండి, ఇది కూడా మనకి కొంచెం డిఫరెంట్గా ఉంది. కింద పర్ల్ హ్యాంగింగ్స్ ఇచ్చారు దీనికి. పైన అంతా కూడా మనకి నక్షి కాంబినేషన్లో వచ్చేసింది. మొత్తం కంప్లీట్గా అమ్మవార్లు వచ్చేసారండి, లక్ష్మీ అమ్మవార్లు వచ్చేసారు. ఇది వెయిట్ వచ్చేసి ట్వంటీ త్రీ గ్రామ్స్లో వస్తుందండి. ఎంత హెవీగా ఉన్నాయో అసలు. ఈ ఒక్క బుట్టలు పట్టేసుకుంటే చాలు ఫంక్షన్కి, మనం ఇంకా మెల్లో హారాలు చైన్లు ఏం వేసుకోకున్నా కూడా సెట్ అవుతుంది. సో ఇట్లా పర్ల్ హ్యాంగింగ్స్ వచ్చినవి తీసుకుంటే ఏంటంటే మనం పర్ల్ చైన్స్ పైన వేసుకోవచ్చు, at the same time gold కాంబినేషన్లో ఉన్న జ్యువెలరీ పైన కూడా పేరప్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బుట్టలండి. ఈ బుట్ట పైన అంతా కూడా మనకి లక్ష్మీ అమ్మవార్లు వచ్చేసారు. కంప్లీట్గా రౌండ్ బుట్ట అంతా కూడా అమ్మవార్లు ఉంటారు. పైన కూడా మనకి అమ్మవారి రూప్ అయితే వచ్చేసింది. ఇది వెయిట్ వచ్చేసి సెవెంటీన్ గ్రామ్స్లో వచ్చేస్తాయండి. పదిహేడు గ్రాముల్లో ఈ బుట్టలు అయితే వచ్చేస్తాయి మనకి. నెక్స్ట్ వచ్చేసి ఈ బుట్టలు అండి. ఇవి ట్వంటీ వన్ గ్రామ్స్లో వచ్చేస్తున్నాయి మనకి. కాసు ప్లస్ ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో వచ్చింది. చాలా బాగున్నాయండి ఇవి కూడా.
జస్ట్ ట్వంటీ వన్ గ్రామ్స్లోనే ఇవి మనకు వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇప్పుడు నా ముందైతే ఒక నైన్ బుట్టలు అయితే ఉన్నాయి. తొమ్మిది రకాల మోడల్స్ అయితే ఉన్నాయండి. సో ఇవి మనకి వెయిట్ వచ్చేసి ట్వంటీ గ్రామ్స్ నుంచి ఫార్టీ గ్రామ్స్ వరకు ఉన్నాయండి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్, ఇంకా ఒక్కొక్కటి మోడల్ డిజైన్ కానీ అంతా డిఫరెంట్గా భలేగా ఉన్నాయి. ఇవైతే మనకి పచ్చలు కెంపులు వచ్చేసి ప్లస్ పర్ల్స్ వచ్చేసి చాలా బాగుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్. అన్నీ చూపించాలంటే ఇంకా వీడియో చాలా లెంత్ అవుతుందని చెప్పేసి నేను షార్ట్కట్లో షేర్ చేస్తున్నాను.
फोटो नारे पुकारता ना कोई कौन है ना
సో ఇవైతే హెవీ అండి, ఫార్టీ గ్రామ్స్లో అట్లా వచ్చేస్తున్నాయి ఇవి. సో ఇలాంటి ప్యాటర్న్స్ మనకి శ్రీరామ్ జ్యువెలర్స్లో చాలా ఉన్నాయి. మీరు షాప్ని విజిట్ చేస్తే కలెక్షన్ అంతా చూడొచ్చు. సో ఇదిగోండి, మనం ఈ ప్యాటర్న్ చూసాం కదా అండి, ఇది కొంచెం హెవీ వెయిట్లో ఉంది మనకి. లేదు మాకు కొంచెం సింపుల్గా కావాలి అనుకుంటే ఇట్లా. సో ఇది వెయిట్ వచ్చేసి మనకి ఫోర్టీన్ గ్రామ్స్లో వచ్చేస్తాయండి. బాగున్నాయి కదా. మనకి ఈ గ్రీన్ పచ్చల కాంబినేషన్లో మనకి హారాలు అట్లా ఉన్నాయనుకోండి, వాటికి కాంబినేషన్లో ఇవి తీసేసుకోవచ్చు. సో ఇది కూడా మనం చూసుకుంటే నక్షి కడా టైప్లోనే అండి. ఇవి కొంచెం ఇంకా హెవీ వెయిట్ లాగా కనిపిస్తున్నాయి. ఇది వెయిట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్లో వస్తుందండి. లోపల లక్క అంతా కూడా మనం ఫిల్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి అదే ప్యాటర్న్లోనే ఉంది.
ఎనుగు పీకాక్
ఇది వెయిట్ వచ్చేసి ఫోర్టీన్ గ్రామ్స్లో వస్తుందండి. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇది ఎలిఫెంట్ డిజైన్తో హైలైట్ చేశారు. ఇదేమో మనకి టైగర్ డిజైన్తో హైలైట్ చేశారనమాట. సో ఇది వచ్చేసి మనకి పికాక్ కాంబినేషన్లో హైలైట్ చేశారండి. ఎంత హెవీగా ఉన్నాయో చూసారా. ఇవి మనం ఇంతకుముందు చూసిన లాంగ్ హారాలకి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఇది వెయిట్ వచ్చేసి మనకి థర్టీ సెవెన్ గ్రామ్స్ అయితే ఉందండి.
పేర్
పెయిర్ వచ్చేసి మనకి థర్టీ సెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది ఇది. సో మీకు ఇంకా కొంచెం హెవీగా కావాలి అనుకుంటే ఎయిటీ టూ గ్రామ్స్లో ఇవి పెయిర్ అండి. ఎంత బాగున్నాయో అసలు, డిజైన్ కానీ ప్యాటర్న్ కానీ భలే ఉంది. మధ్యలో మనకి ఇట్లా కలసం లాగా వచ్చేసింది. ఇది రిమూవ్ చేసుకోవచ్చు అండి.
ఓపెన్ ఓపెనబుల్ ఉంది.
ఓకే, దీనికి మనకి థ్రెడ్డింగ్ ఉంటుంది, ఓపెన్ చేసుకోవచ్చు. సో మనకి కెంపుల హారాలు, పచ్చల హారాలు అలాంటివి ఉన్నాయనుకోండి, వాటి కాంబినేషన్గా బ్యాంగిల్స్ కావాలి అంటే ఇవి బాగుంటాయి. రూబీస్ అండ్ ఎమరల్డ్స్ కాంబినేషన్లో ఉంది. అండ్ వైట్ స్టోన్స్ కూడా వచ్చేసాయి దీంట్లో. బాగుందండి. ఇది వెయిట్ వచ్చేసి మనకి సిక్స్టీ సెవెన్ గ్రామ్స్లో పెయిర్ వచ్చేస్తుంది ఇది. సో ఇది కూడా యాంటిక్లో మనకి ట్వంటీ సెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. చాలా సాలిడ్గా చాలా బాగుంది ఇది. ఇది ఒక ప్యాటర్న్. ఇట్లా చూపిస్తూ వెళ్తూ ఉంటే బోలెడన్ని వెరైటీస్ ఉన్నాయండి. దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి బ్యాంగిల్స్ అయితే. శాంపిల్కి కొన్ని నాకు నచ్చిన మోడల్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో ఇది కూడా వెయిట్ వచ్చేసి మనకి ట్వంటీ నైన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇది వెయిట్ వచ్చేసి మనకి థర్టీన్ గ్రామ్స్లో వస్తుంది. సింపుల్ డిజైన్స్ ఇవన్నీ కూడా.
ఇట్లా
ఇలాంటి ప్యాటర్న్లో మనకు ఒక ఫిఫ్టీ వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. లాంగ్ హారాలకి పర్ఫెక్ట్ మ్యాచింగ్లో ఇదిగోండి ఈ బ్యాంగిల్ చూసారా, ఇది మనకి థర్టీ త్రీ గ్రామ్స్లో వస్తుందండి.
చాలా బాగుంది ఇది. క్వీన్స్ వేసుకునే బ్యాంగిల్స్లా ఉన్నాయి అసలు. సో ఇంతకుముందు మనం లాంగ్ హారాలు చూసాం కదండి, సేమ్ అవే కాంబినేషన్లో బ్యాంగిల్స్ కలెక్షన్ చాలా ఉంది. లక్ష్మీ అమ్మవారు ప్లస్ మ్యాంగోస్ కాంబినేషన్లో వచ్చేసింది ఇదైతే. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ వన్ గ్రామ్స్లో పెయిర్ వస్తుందండి. దగ్గర దగ్గర యాభై గ్రాముల్లో మనకి రెండు బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. ఈ బ్యాంగిల్స్ డిజైన్ కూడా చాలా బాగుందండి. మనకి లక్ష్మీ అమ్మవార్లు వచ్చేసారు. ఇది వెయిట్ వచ్చేసి మనకి ఫిఫ్టీ నైన్ గ్రామ్స్లో పెయిర్ అయితే వచ్చేస్తుందండి. సో అమ్మవారు డిజైన్ అంతా కూడా నక్షి టైప్లో వచ్చేసి యాంటిక్ పీసెస్ అన్నీ బాగున్నాయండి. వర్క్ అంతా కూడా మనకి ఎంబోజింగ్గా వచ్చేసరికి ఫినిషింగ్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. సో ఇప్పటివరకు మనం చూసిన బ్యాంగిల్స్లో ఇది చాలా హెవీ ప్యాటర్న్ అండి. మనకి గజలక్ష్మి అమ్మవారు వచ్చేసారు ఇక్కడ. ఈ మోడల్కి అయితే అమ్మవారు ప్లస్ అటు ఇటు ఎలిఫెంట్స్ వచ్చాయి. ఇది ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉంటుంది అనేది. ఈ ప్యాటర్న్కి ఏమో మనకి ఎలిఫెంట్స్ వచ్చాయి అటు ఇటు, అంటే గజలక్ష్మి లాగా వచ్చింది. ఈ డిజైన్ ఏమో మనకి అమ్మవారు వచ్చేసి అటు ఇటు పికాక్ డిజైన్తో హైలైట్ చేశారు. సో చూద్దాం. ఇది వెయిట్ వచ్చేసి ఫార్టీ త్రీ గ్రామ్స్లో వచ్చేస్తుందండి.
Same same forty.
And ఇది వచ్చేసి ఫార్టీ టూ గ్రామ్స్లో వస్తుంది. ఒక వన్ గ్రామ్ తక్కువలో వచ్చేస్తుంది ఇది. బట్ సాలిడ్గా చాలా బాగున్నాయి అసలు బ్యాంగిల్ వేసుకుంటే. ఓకే, దీనికి మనకి స్క్రూ సిస్టమ్ ఉంటుందండి. సో బ్యాంగిల్ వేసుకుంటే ఇట్లా ఉంటుందండి లుక్ అయితే. ఎంత బాగుందో చూసారా. ఫార్టీ టూ గ్రామ్స్లో వచ్చేస్తుంది ఇది మనకి. సో ఈ బ్యాంగిల్స్ కూడా ట్రెడిషనల్ కాంబినేషన్ అండి. ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్లో ఇవి పేర్ వచ్చేస్తాయి మనకి. సింపుల్గా బాగున్నాయి అసలు. ఏది చూస్తే అదే బాగుంది అనిపిస్తుందండి నాకైతే. అన్ని వెరైటీస్ బాగున్నాయి. లేడీస్కి గోల్డ్ అంటే చాలా ఇష్టం కదా, ఏ మోడల్ చూసినా నచ్చేస్తుంది. సో ఇదండి ఈరోజుకైతే వీడియో. ఇంకొక మంచి వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.